ప్రైజ్ లార్డ్ అండి. ప్రభు పేరిట అందరికీ వందనాలు. ఈరోజు దేవుని మందిరంలో ప్రభువుని మహింపరుచుకుందాం నూతన గీతంతో. ఇప్పుడు నేను పాడే పాటలన్నీ హోసన్నా దయా మందిరం, దయాక్షేత్రంలో నేను గుడారాల పండగ వెళ్ళినప్పుడు, గుడారాల పండగలో ఆ ఆరాధనలో పాల్గొన్నప్పుడు దేవుడు నాకు ఇచ్చిన నూతన గీతాలండి. దాదాపు 15 పాటలు దయాక్షేత్రం మీదే ఇచ్చాడు ప్రభువు. ఇప్పుడు ఈరోజు ఆ పాటలు పాడతాను దేవుని మహిమార్థమై. మహిమలో నిన్ను చూసిన ఆనందం, మహిమలో నిన్ను చూసిన ఆనందం కలిగెను ఈ వేళ ఈ దయక్షేత్రమందు, కలిగెను ఈ వేళ ఈ కృపక్షేత్రమందు. మహిమలో నిన్ను చూసిన ఆనందం, మహిమలో నిన్ను చూసిన ఆనందం కలిగెను ఈ వేళ ఈ దయక్షేత్రమందు, కలిగెను ఈ వేళ ఈ కృపక్షేత్రమందు. నీకే స్తోత్రము, నీకే స్తుతులు, నీకే స్తోత్రము, నీకే స్తుతులు, సర్వమహిమా ఘనత నీకే గణ స్వామి, సర్వమహిమా ఘనత నీకే గణ ప్రభువ. మహిమలో నిన్ను చూసిన ఆనందం, మహిమలో నిన్ను చూసిన ఆనందం కలిగెను ఈ వేళ ఈ దయాక్షేత్రమందు, కలిగెను ఈ వేళ ఈ కృపక్షేత్రమందు. స్తుతిగానముతోన నిన్ను మహిమపరచెదను, స్తుతిగానముతోన నిన్ను మహిమపరచెదను, స్తోత్రగానముతోన నిన్ను మహిమపరచెదను, స్తోత్రగానముతోన నిన్ను మహిమపరచెదను. ఎల్లలేని ఆనందం కలిగెను ఈ వేళ, ఎల్లలేని ఆనందం కలిగెను ఈ వేళ. పరమందు నిన్ను చూసిన ఆనందం, పరమందు నిన్ను చూసిన ఆనందం కలిగెను ఈ వేళ ఈ దయాక్షేత్రమందు, కలిగెను ఈ వేళ ఈ కృపాక్షేత్రమందు. ఎంతటి భాగ్యము, ఎంతటి ధన్యత, ఎంతటి భాగ్యము, ఎంతటి ధన్యత, ఈ దయా క్షేత్రమందు నన్ను నిలిపితివి, ఈ కృప క్షేత్రమందు నన్ను నిలిపితివి, ఈ దయా క్షేత్రమందు నన్ను నిలిపితివి, ఈ కృప క్షేత్రమందు నన్ను నిలిపితివి. Praise the lord. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్.